ఇప్పుడు మీరు ఇందులో చిత్రంలో చూస్తున్నది కోమటిపల్లి రైల్వే గేట్. అంటే గోపాల్పూర్ దాటిన తర్వాత కోమటిపల్లి వస్తుంది. కోమటిపల్లి ఊరవతల ఈ గేట్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఔటర్ రింగ్ రోడ్, తర్వాత దేవన్నపేట, తర్వాత మా ఊరు వస్తుంది మడిపల్లె, మా సొంత ఊరు అది. నేను పుట్టి పెరిగింది కూడా అక్కడనే. ఇప్పుడు ప్రస్తుతం ఉండేది భీమారం. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు గేట్ ఉన్నది కదా మీరు, గేటు ఇంతకుముందుకు రెండు లైన్లు మాత్రమే ఉండేది. ఒకటి ఇన్ను ఒకటి అవుట్, ఒకటి అటు పోతే ఒకటి ఇటు. రెండు లైన్లు ఉన్నప్పుడు ఇలా కొంచెం ఏదైనా మనకు వెహికల్స్ వచ్చినప్పుడు గేటు పడితే మనకు 5-10 నిమిషాల్లో తీసేది. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ఇంకో రెండు లైన్లు అదనపు లైన్లు వేసేయడం జరిగింది. వేయడం జరగడం వల్ల ఇదంతా బిజీ, అంతా బిజీ అయిపోయిన ట్రైన్స్. ఓ లైన్ మీద కాకుండా ఓ లైన్స్ ట్రైన్ వస్తుంది. కాబట్టి మనకు అర్జెంట్ పనులు ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనకు ఇటు వడ్డేపల్లి చర్చి నుంచి కానీ, లేదు అంటే అటు చింతాటి క్యాంపుకి వెళ్ళి మన రింగ్ రోడ్ మీదుగా వెళ్తే మనం చేరుకోవాలనుకున్న గమ్యం త్వరగా చేరుకోవచ్చు. లేదు కాదు కూడదు అది అని ఇట్లా వెళ్తే మాత్రం ఒక్కొక్కసారి పావు గంట పట్టచ్చు, అర్ధ గంట పట్టచ్చు, గంట పట్టచ్చు, తెలియదు. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు మాత్రం అట్లా వెళ్ళిపోవడం బెటర్. ఈడ దాకా వచ్చి మనం ఈ గంటలు గంటలు వేడి చేయకుండా అటు నుంచి వెళ్ళే మార్గం ఉన్నది కాబట్టి, ఇది చాలామందికి తెలియదు కాబట్టి. ఎందుకంటే నేను ఇవాళ ఈరోజు చూసిన పొద్దుగాల ఉదయం చాలామంది ఇక్కడనే ఆగిపోయిండ్రు. పావు గంట అర్ధ గంట సేపు పట్టింది అట్లా. అందుకనే చెప్తున్నా, దూరమైనా పర్లేదు కానీ అట్లా వెళ్తే మనకు ఈజీగా ఉంటుంది, అవునా కాదు? అలాగే మీకు తక్కువ ధరలో 10 లక్షలు 20 లక్షల నుంచి మొదలు పెడితే మీకు వ్యవసాయ భూములు కావాలన్నా, గుంటలలో కావాలన్నా, పొలాలు కావాలన్నా, ఇండ్లు కావాలన్నా ఫోన్ చేయండి. పెళ్లి సందడి మ్యారేజ్ బ్యూరో కూడా ఉంది. అన్ని కుల మతాలకు వివాహ సంబంధాలు చూడబడును. 9963745333కి సంప్రదించండి. ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.